Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గతంలో ప్రభుత్వ ఉద్యోగులకు కేటాయించిన భూమిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని నాలుగు వేల మంది రిటైర్డ్ సర్వీస్ ఉద్యోగుల పొట్టకొట్టిందని Bhagyanagar N G O mutual aided cooperative housing society అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఎనిమిదిలో శేరిలింగంపల్లి మండలం గోపన్నపల్లిలోని సర్వే నెంబర్ ముప్పై ఆరు, ముప్పై ఏడులలో నూట ఎనభై తొమ్మిది ఎకరాల పదకొండు గుంటల స్థలాన్ని ఉద్యోగుల ఇండ్ల స్థలాల కోసం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. అయితే ఈ స్థలాన్ని గత కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో స్వాధీనం చేసుకుందని అన్నారు.
ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు లాస్ట్ మన అసెంబ్లీలో సంతకం పెట్టి సిఎస్ గారికి ఇవ్వడం జరిగింది. మా బ్యాడ్ లక్ అనుకోలేదని మన ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ప్రభుత్వం ఏర్పడితే గతంలో వైఎస్ రాజశేఖర గారు ఇచ్చినట్టు ల్యాండ్ ఇనాగ్రేషన్ ఆయన చేశారు కాబట్టి పూర్తి విశ్వాసం రేవంత్ రెడ్డి గారు ఈ సొసైటీ మీద ఎలిగేషన్స్ కొన్ని కొంతమంది చేస్తున్నారు, ఆ ద్వారా మీకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవ్వడం జరిగింది. చదవాలా లేదా మీ కాపీ చదవడం సరిపోతుంది చెప్పండి. వర్గం నైన్టీన్ వన్ టూ థౌసండ్ నైన్టీన్ నాడు ఎన్నిక అయినప్పటి నుంచి సర్వసభ ఐదు సర్వ సమావేశాలు నిర్వహించడం జరిగింది. సుశీల ప్రయత్నాలు చేసినాము. గత ఐదు సంవత్సరాలు నుండి ఈ విషయం ముఖ్యమంత్రి గారిని కలిసి నివేదిక ఇవ్వడం జరిగింది. జరిగిన సర్వసభ సమావేశంలో నాలుగు వేల మంది పెన్షనర్స్ సర్వీస్ ఉద్యోగుల తరఫున రిక్వెస్ట్ చేస్తాం సార్. మీకు గత ప్రభుత్వం ల్యాండ్ రిజ్యూమ్ చేసుకుంది. ఉద్యోగులను సంకలు పెట్టుకుని వచ్చినా కూడా మేము ప్రేమ అనుకున్నాం, కానీ అది మోసపోతుంది అనుకోలేదు. మరి ఆ ప్రభుత్వం తీసుకుని ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు కూడా లీగల్గా అది రాదని తెలిసి మరి ఆ ప్రభుత్వం మాకు ఇవ్వాల రేపని మోసం చేసింది. మరి ఆ గతంలో ఈ ల్యాండ్ ఏదైతే ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి నాడు శంకుస్థాపన చేసాడు. మరి ఈ రోజు ఈ కొత్త ప్రభుత్వాన్ని ఏరి కోరి కష్ట ఇష్టంగా తీసుకున్న ప్రభుత్వం ఇది. ముఖ్యమంత్రిగా పూర్తి విశ్వాసం నమ్మకం మాకుంది. ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో కూడా జేఏసీ నుంచి పిలిచే అవకాశం మాకున్నాయి కాబట్టి జేఏసీలో కూడా సెకండ్ లిస్ట్లో పెట్టారు మాది. అంటే జేఏసీ నూట పద్నాలుగు సంఘాలు ఉండేటువంటి జేఏసీలో కూడా అన్ని సంఘాలు ఒప్పుకొని ఈ సంఘ ఈ సొసైటీకి అన్యాయం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి దృష్టిలో తీసుకోవాలని రెండో రెండో నెంబర్ ఐటమ్ నెంబర్ పెట్టారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని అమ్ములు రిక్వెస్ట్ చేసుకుని కూడా సార్ మేము చాలా మంది చనిపోయిన ఉద్యోగులు ఉన్నారు కాబట్టి ఈ నెల నెక్స్ట్ మంత్ పిలుస్తారు, తప్పకుండా మేము విత్డ్రా చేసుకుంటే నాలుగు వేల మంది అక్కడ ఇల్లు కట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఆల్రెడీ నూట నలభై రెండు ఎకరాలు ఏదైతే ఉందో అది లేఅవుట్ అప్రూవ్ లేఅవుట్. అది అప్పుడు గతంలో పద్దెనిమిది కోట్లు కట్టినాము, పద్దెనిమిది కోట్లు డెవలప్ చేసిన ల్యాండ్ అది. దీన్ని విస్తే దృష్టిలో పెట్టుకుని మా ఉద్యోగులు అంటే మీరు, మీరంటే మేము ఉద్యోగులను ఏ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం పనిచేస్తాం కానీ గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో భయపడి పనిచేసినాము, ఈ ప్రభుత్వంలో ఇష్టపడి కష్టపడి పనిచేస్తామని మీడియా మొత్తం తెలియజేసుకుంటాము.
కొంతమంది మెంబర్ కానిటువంటి వ్యక్తులు సొసైటీ మీద బురదలే అవకాశాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు కావాల్సిన సొసైటీకి రండి, సొసైటీలో మాట్లాడండి. సొసైటీ మెంబర్ ఏమైనా తప్పు చేసి తీసేసే రైట్ సొసైటీకి ఉంది. టూ థౌసండ్ నైన్టీలో బయల ప్రకారం తీస్తూ ఉన్నాం. మరి వాళ్ళ మీద ఏదైతే మాకు నిన్న మొన్న జరిగినట్టు సంఘటన ఏదైతే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం సొసైటీ తరపు నుంచి. పద్దెనిమిది కోట్ల స్కామ్ ఏదైతే ఉందో అది కూడా కోర్టులో పెండింగ్ ఉందో, అది కూడా రేపు ఎల్లుండి హైకోర్టులో ఇస్తాం. అది కూడా పదహారు లక్షలు ఏదైతే ఫ్రాడ్ చేసిన వ్యక్తి పాండురంగారావు అనే వ్యక్తి ఉన్నాడో అది కూడా రేపు డీసీ వారికి లెటర్ ఇచ్చి దీనిపై పైన సొసైటీ కఠినంగా చర్యలు తీసుకుంటుంది. ఉపేక్షించే సమస్య లేదు. ఏ తప్పు చేస్తే సొసైటీ గురించి తప్పు చేస్తే దానికి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ ఉంటారు, దాన్ని ఎంక్వైరీ అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆడిట్ అవుతుంది, ఆడిట్ చేస్తారు. ఆడిట్ తప్పు ఉంటే మరి దానికి మెమోలు ఇస్తారు. ఆల్రెడీ మెమోలు లేకుండా గత ఉమ్మడి ఉన్నటువంటి సొసైటీ ఆరు సంవత్సరాలు చేయకుంటే మేము వచ్చి నేను వచ్చిన తర్వాత ఆరు సంవత్సరాలు ఆడిట్ చేపించిన అప్ టు డేట్ క్లియర్గా ఉంది. ఈ తర్వాత ఈ ఎవరైతే పాండురంగారావు కొంతమంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళు పోయి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ లెటర్ పెడితే దాని ఎంక్వైరీ కూడా అయింది. దాని ఎంక్వైరీ ఇప్పుడు కూడా తను ఉంది. ఎన్ని సొసైటీ కానీ ఇలాంటి సొసైటీ లేదని చెప్పి నాకు రిపోర్ట్ ఇచ్చారు. అలాంటి సొసైటీ మీద బురదలు కరెక్ట్ కాదని తెలియజేసుకుంటాం. ఏదో ఆరోపించిన వ్యక్తులను దాన్ని వదిలిపెట్టే సమస్య చట్టపరంగా చర్యలు తీసుకోండి.